హాయ్ అండి, మళ్ళీ నేను ఈ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇక్కడ తిరుమల గుట్ట పైన అండి, ఇదో దేవుడి గోపురం అండి. అది గుట్ట చాలా పైన ఉంటుందండి. ఆ చిన్న గుట్ట మీద దేవుడి టెంపుల్కి కట్టిండ్రండి. ఇక చూసారా, ఇక్కడ అగ్నిగుండం ఉంటుంది. అక్కడ దాని చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు మంది. ఇక్కడ మెట్లండి, దిగిపోవడానికి మెట్లు ఉంటాయి. ఆ మెట్ల పై నుంచి చూడండి, అక్కడ సీన్ చూడండి ఎంత బాగుంది. పైన గుట్ట పై నుంచి కింద అండి, చూసారా ఎంత బాగుందో వాతావరణం. గుట్ట పైన దేవుడు అండి, దేవుడి గోపురము. ఆ చిన్న గుట్ట పైన గోపురం కట్టిండ్రండి, టెంపుల్ కట్టిండ్రు. అక్కడ చూసిండ్రా, చిన్న మంది గుట్టపై నుంచి చిన్నగా కనిపించిండ్రు. ఇందాక మార్క్ దగ్గర చూసిరా, అగో అక్కడ అండి చాలా చిన్నగా కనిపిస్తున్నారు. గుట్టపై నుంచి మంది క్యూలో వస్తున్నారు. దిగుతున్నామండి, కిందికి వెళ్తున్నాము. ఇంకా దర్శనం అయిపోయింది కాబట్టి కిందికి వెళ్తున్నాము. చూడండి రియల్ వాయిస్ ఎట్లా ఉందో.
ఏం పోరా కిందికి, గోడ ఉంది.
దా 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 కాడు పడతావు.
ఇక్కడ చూసారా, ఇగో నేను గోపురం సైడ్ నుంచి తీసాను ఇది. భక్తులు చూసారా, సైడ్ నుంచి గోపురం వెనకాల నుంచి ఇది షూట్ చేశానండి. ఎట్లుంది చూసిండ్రా, ప్లేస్ చాలా సూపర్గా ఉందండి. నాకైతే మస్తు నచ్చింది. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా ఇక్కడ వచ్చి దేవుణ్ణి దర్శనం చేసుకోండి. మీకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. దేవుడు వెంకటేశ్వర స్వామి అండి ఇక్కడ ఉండేది. మినీ తిరుపతిలా ఇక్కడ భక్తులు భావిస్తుంటారు. కాబట్టి మీరు కూడా దర్శించుకుంటే మీకు మంచి జరగాలని నేను.